నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా markapur మండలం జమ్మనపల్లి గ్రామ శివారులో వంద సంవత్సరాల క్రితం వెలిసిన muddasanamma అమ్మవారి గుడి ఉంది. ఇక్కడ దసరా నవరాత్రులు అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఆదివారం అమ్మవారు చండీ అలంకరణలతో భక్తులకు దర్శనమిచ్చారు. వందలాదిగా భక్తులు బోనాలతో గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి అమ్మవారికి మొక్కులు చెల్లించుకున్నారు. ఇక్కడ వీరారెడ్డి అనే భక్తుడు అమ్మవారి యొక్క ఆలయం గురించి మాట్లాడుతూ ఇది చాలా ప్రాముఖ్యత కలిగిందని, కోరిన కోరికలు నెరవేర్చే తల్లి అని చెప్పారు. ఎంతోమంది సంతానం కోసం ఇక్కడికి వచ్చి అమ్మవారిని మొక్కుకుంటే వారి యొక్క కోరికలు నెరవేరని సందర్భంగా ఆయన పేర్కొన్నారు. అదేవిధంగా అనారోగ్యంతో వచ్చిన వారు కూడా ఆరోగ్యవంతులుగా ఉన్నట్టు తెలిపారు. కాటమరాజు దగ్గరికి వెళ్ళాలంటే ముందుగా muddasanamma దేవాలయం దర్శించుకొని ఆ తర్వాతనే అక్కడికి వెళ్తుంటారని కూడా తెలిపారు. ఇటీవల కాలంలో ఇక్కడ ఆలయ నిర్వహణ చాలా అద్భుతంగా ఉండడంతో పాటు భక్తులకు సౌకర్యాలు కల్పించడము, పూజాది కార్యక్రమాలు వైభవంగా నిర్వహిస్తుండడంతో muddasanamma గుడికి వచ్చే వారి యొక్క సంఖ్య పెరిగింది. దసరా నవరాత్రుల సందర్భంగా పదకొండు రోజుల పాటు రకరకాల అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారని ఈ సందర్భంగా వారు తెలిపారు. నిర్వాహకులు క్రమబద్ధంగా ఉంటూ భక్తులకు గౌరవంతో ఆహ్వానం పలుకుతూ ఇక్కడ దర్శనాలు చేపిస్తుండడం, పూజలు చేపిస్తుండడంతో భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉన్నట్లుగా భక్తులు కూడా తెలుపుతున్నారు.
జై muddasanamma. ఇక్కడ మేము ఆరు సంవత్సరాల నుంచి అమ్మవారి దేవాలయంలో పూజలు చేస్తున్నాము. రోజు రోజుగా దినదిగా అభివృద్ధి అయిపోతా ఉంది. వచ్చేసరికి ఇక్కడ దేవాలయం వచ్చేసరికి మన లోకల్గా muddasanamma కంటే ముద్దసానమ్మగా పిలుస్తున్నాము. యావత్ మంది భక్తులు వచ్చి అంతా జయప్రదం చేసి చాలా అన్ని కుంకుమార్చనలు కానీ, పూజలు కానీ, అభిషేకాలు కానీ, అలంకరణలు కానీ అవి వైభవంగా జరిగిపోతున్నాయి. ఇంకోటి వచ్చేసరికి దేవాలయం విశిష్టత ఏంటంటే, అమ్మవారు మేము చేయంగా చేయంగా మాకు తెలిసిన విశిష్టత ఏంటంటే, దేవాలయం వచ్చేసరికి అమ్మవారు శ్రీ వల్లిగా తెలిసింది మాకు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భార్యగా అని మేము శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం కూడా ప్రకటించాము. రేపు మూడో తారీఖు శుక్రవారం నాడు పదకొండు గంటలకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం కూడా చేయబోతున్నాము. ఇంకోటి వచ్చేసరికి ఇక్కడ తదుపరి ఈరోజు ఆదివారం నాడు కుంకుమార్చన కూడా చే జరుగుతుంది. ఇట్లా ప్రతి దసరా వస్తదికి పదకొండు రోజులు ఇట్లా వైభవంగా పూజలు జరుగుతున్నాయి. తర్వాత ఉగాది ముందు అమావాస్య నాడు కాటమరాజు తిరునాళ్ళ నాడు కూడా ఇక్కడ అమ్మవారికి అమావాస్య అభిషేకం అని చాలా వైభవంగా చాలా విశిష్టంగా చే చేసి జరుపుకుంటుంది అమ్మవారు. జై muddasanamma, జై muddasanamma, జై.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching Agni twenty four talks.